Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా కడప జిల్లాలో నిర్వహించినటువంటి పోలేరమ్మ తిరునాళ్ళ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి బంటుపల్లి చిన్న నాగన్న గారు, పిఆర్పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందండి సీనియర్స్ విభాగానికి.
హలో హలో ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ఏఎంఆర్ కన్స్ట్రక్షన్ అధినేతలైనటువంటి అనిల్ కుమార్ వారి ఫ్యామిలీ అది ఆధ్వర్యంలో
ఉం?
అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమంలో విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి.